మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాలతో రేపు కేంద్ర హోంశాఖ కీలక సమావేశం నిర్వహించనుంది. హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో జరగనున్న ఈ ప్రత్యేక సమావేశానికి మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, సీఎస్లు, డీజీపీలు హాజరు కానున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టుల సమస్య రూపు చూపడమే కాకుండా ఈ సమీక్ష సమావేశంలో చర్చలు జరగనున్నాయి. chhattisgarh అభయారణ్యంలో ఆపరేషన్ కగార కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో చేపట్టే కార్యాచరణ, రాష్ట్రాల భాగస్వామ్యం ఎలా ఉండాలన్న దానిపై ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. అమిత్ షా నిర్వహించే ఈ సమావేశానికి ఉభయ రాష్ట్రాల మంత్రులు హాజరు కానున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి హోంమంత్రి వంగలపూడి అనిత, సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, డీజీపీ ద్వారక తిరుమలరావు హాజరు కానున్నారు. తెలంగాణ నుంచి C M Revanth Reddy, C S Santikumari, D G P Jitender హాజరు కానున్నారు. ఈ సమీక్ష సమావేశంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, chhattisgarh మంత్రులు, అధికారులు పాల్గొననున్నారు. అబూజ్మడ్ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ పార్టీ అగ్రనేతల్లో తెలుగువారు ఉండి ఉంటారన్న అనుమానంతో తెలుగు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. Dandakaranyam special zone committee member Jorigi Nagaraju encounter ఈ ఎదురుకాల్పుల్లో హతమైనట్లు తెలుస్తుంది. ఏమైనా మావోయిస్ట్ ప్రభావిత రాష్ట్రాలతో రేపు జరగబోయే భేటీ మావోల విషయంలో కఠిన నిర్ణయమే తీసుకుపోతారని తెలుస్తుంది. తాజా ఎన్కౌంటర్లో అగ్రనేతలు చనిపోవడంతో మావోయిస్టులు పగ తీర్చుకోవాలన్న కసితో ఉంటారన్న సమాచారంతో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మరింత అప్రమత్తంగా ఉండాలని అమిత్ షా సూచించే అవకాశం ఉంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good afternoon. వరుస కాల్పులు, ఎదురు కాల్పులు, అడవుల్లో మొత్తం రక్తసిక్తమవుతోంది. పచ్చటి అడుగులు, పచ్చటి అడవులు ఎరుపు రంగు పులుముకుంటున్నాయి.
ఎస్, నిన్న మనం చూసినాం chhattisgarh అబూజ్మడ్ అడవుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులను హతమార్చారు భద్రతా బలగాలు. హతమార్చి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డెడ్ బాడీస్ అన్నింటిని కూడా సేకరించడం జరిగింది. సో మొత్తానికి మావోయిస్టులు లేని దేశంగా భారతదేశాన్ని నిలపడం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒక టార్గెట్ గా పెట్టుకున్నారు. ఆ దిశగానే అడుగులు పడుతున్నాయి. దాంట్లో భాగంగానే విశ్వ ప్రయత్నాలు నడుస్తున్నాయి. దీంట్లో భాగంగా అబూజ్మడ్ అడవులు, అబూజ్మడ్ అంటే అసలు కొండ ఎంతవరకు ఉంది అన్నది కూడా ఒక లెక్క మెజర్మెంట్ లేనటువంటి అబూజ్మడ్ అడవుల్లో dandakaranyamlo పోలీసు బలగాలు గస్తీ కాస్తున్నాయి. మావోయిస్టులు కూడా అక్కడే తిష్ట వేసు కూర్చున్నాయి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ తర్వాత ఖచ్చితంగా మళ్ళీ రివెంజ్ ప్లాన్ ఉంటుంది అన్నటువంటి భావనతో పోలీస్ బలగాలు కూడా ఇంకా కూంబింగ్ దిశగా అడుగులు వేస్తున్నాయి. ఎక్కడెక్కడైతే ఎక్కువ సంఖ్యలో గుమిగూడినటువంటి పరిస్థితులు ఉన్నాయో సో వాళ్ళందరినీ కూడా దొరకబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఇప్పటికే ముప్పై ఒక్క మందిని నిన్న హతమార్చడం జరిగింది. ముప్పై ఒక్క మృతదేహాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రదేశంలో ఇంకా కూడా కూంబింగ్ నడుస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో పోలీసుల నుంచి అందినటువంటి సమాచారం ప్రకారం dandakaranya స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు కమలేష్ ఐదు రాష్ట్రాల్లో ఆయన మోస్ట్ వాంటెడ్ గా ఉన్నాడు. సో ప్రత్యేక మండల కమిటీ సభ్యుడిగా ఉన్నాడు, అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఆయనది కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అట్లాగే నీతి నీతి అలియాస్ ఊర్మిళ బీజాపూర్ జిల్లా గంగులూరు ప్రాంతానికి చెందినవారు. అయితే తో పాటు మల్ కమలేష్ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి మరణించిన వారిలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ అంశం ఇట్లా ఉంటే ఇట్లాంటివి ఇంకా పునరావృతం అయ్యేటువంటి అవకాశాలు మాత్రం భవిష్యత్తులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు కల్లా కేంద్ర హోంమంత్రిగా ఎప్పుడైతే అమిత్ షా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి కూడా అదే దూకుడుగా ముందుకెళ్తున్నారు. అడవుల్ని జల్లెడ పడుతున్నారు. మావోయిస్టులు లేకుండా చేయాలి, మావోయిస్ట్ రహిత దేశంగా భారతదేశం ఉండాలి అంటూ కూడా అమిత్ షా అదే దిశగా అడుగులు ముందుకేస్తున్నారు. దీంట్లో భాగంగా ఈ మధ్య కాలంలో నక్సలైట్లు కూడా చాలా వరకు తగ్గిపోతున్నాయి. కొంతమంది ఇప్పటికే అంటే అప్రూవర్ గా మారి పోలీసులకు లొంగిపోతున్నారు, జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. సో ఇప్పటి వరకు చూస్తే గనక ఒక తొమ్మిది నెలల్లో, గత తొమ్మిది నెలల్లో చాలా దాడులు జరిగితే సెప్టెంబర్ వరకు ఏడు వందల ఇరవై మూడు మంది మావోయిస్టులు ఇప్పటికీ జనజీవనంలో కలిసిపోయారు. వాళ్ళంతా పోలీసులు ఎదుట లొంగిపోవడం జరిగింది. ఇక మరొక వైపు రెండు వందల రెండు మంది ఇప్పటి వరకు నక్సలైట్లు మరణించారు. ఏది అడవుల్లో జరిగినటువంటి కాల్పులు, ఎదురు కాల్పులు, ఎన్కౌంటర్లో రెండు వందల రెండు మంది ఇప్పటికి మరణించడం జరిగింది. ఇంకా ఎనిమిది వందల మందికి పైగా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది నక్సలైట్లను. సో వీళ్ళంతా కూడా పోలీసుల ఆధీనంలో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా ఖచ్చితంగా పూర్తిగా నక్సలైట్లను నిర్మూలిస్తామంటూ కూడా కేంద్ర హోంశాఖ చాలా గట్టి పట్టుదలతో ఉంది. ఇక ఇట్లాంటి నేపథ్యంలోనే రేపు ఢిల్లీ విజ్ఞాన భవన్లో వామపక్ష తీవ్రవాద ఎల్డబ్ల్యూ అంటే లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఎక్స్ట్రీమిజం ఈ ఏదైతే ఉందో సో ఆ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతోటి కేంద్ర హోం సహకార మంత్రి అమిత్ షా సోమవారం సమీక్ష సమావేశం అంటే రేపు సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. అంటే గతంలో కూడా ఇట్లాంటి సమావేశాలు జరిగినాయి. ప్రతి సంవత్సరం కూడా అమిత్ షా ఇట్లాంటి సమావేశాలు నిర్వహిస్తూనే ఉంటారు. అండ్ మోరోవర్ ఒక అంశాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. గతంలో కూడా ఒకసారి వాజేడు, మనందరికీ తెలుసు, ములుగు జిల్లా వాజేడు పోలీస్ స్టేషన్ లోనే ఒక నాలుగు రాష్ట్రాలు మూడు రాష్ట్రాలకు చెందినటువంటి డీజీపీలంతా హుటాహుటిన అక్కడ భేటీ కావడం జరిగింది. ఎందుకంటే వాజేడు ప్రాంతం అదంతా chhattisgarh బార్డర్ మొత్తం కూడా నక్సలైట్ ప్రభావిత ప్రాంతం కాబట్టి సో ఆల్ ఆఫ్ సడన్ గా మూడు రాష్ట్రాలకు చెందినటువంటి డీజీపీలు అక్కడ సమావేశం అయ్యారు. ఆ తర్వాత కూంబింగ్ ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటి కార్య కార్యాచరణ కూడా వాళ్ళు ప్రారంభించడం జరిగింది. కేంద్ర హోంశాఖ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకారంతో ఖచ్చితంగా నక్సలైట్లను నిర్మూలించాలి అన్నటువంటి ఉద్దేశంతో అడుగులు మాత్రం పడుతున్నాయి అని స్పష్టంగా కనిపిస్తోంది. సో రేపు జరగబోయేటువంటి సమావేశంలో ముఖ్యమంత్రులు కూడా హాజరు కాబోతున్నారు. నక్సలైట్ ప్రభావిత ప్రాంత ముఖ్యమంత్రులంతా కూడా హాజరు కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్, బీహారు, chhattisgarh, తెలంగాణ, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర. సో ఈ రాష్ట్రానికి చెందినటువంటి ముఖ్యమంత్రులు హాజరు కాబోతున్నారు ఈ సమావేశంలో. అయితే ఈ సమావేశం ఏంది అసలు, what is తీవ్రవాద వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమావేశం అంటే ఎల్డబ్ల్యూ ఏంటి అంటే ఈ నక్సలైట్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఈ సమస్యల్ని ఎట్లా అధిగమించాలి, ఎట్లాంటి వ్యూహాలు పన్నాలి, అక్కడ యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి, నక్సలైట్ల యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది ప్రతి సంవత్సరం కూడా ఇట్లాంటిది ఒక కార్యాచరణ నడుస్తుంది. ఇట్లాంటి ఒక ఎల్డబ్ల్యూ సమావేశం జరుగుతూ ఉంటుంది. అది కేంద్ర హోంశాఖ సహాయం, కేంద్ర హోంమంత్రి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో అమిత్ షా ప్రతి సంవత్సరం కూడా ఇట్లాంటి నిర్వహిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టారో ఆ తర్వాత మరుక్షణం నుంచి కూడా నక్సలైట్ లేని, నక్సలైట్ రహిత భారతదేశంగా చూడాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. సో దీంట్లో భాగంగానే రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందంటూ కూడా ఇప్పటికే అమిత్ షా చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఈ తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పుకున్నట్టు బీహార్ కానీ, chhattisgarh కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, ఒరిస్సా, మహారాష్ట్ర, సో వీటికి సంబంధించినటువంటి ఈ ఈ సంబంధించినటువంటి ముఖ్యమంత్రులతోటి రేపు భేటీగానున్నారు. సో ఈ రోజు రాత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ బయలుదేరబోతున్నట్టుగా ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. సో దీంట్లో భాగంగా ఒక ఖచ్చితంగా అంటే దీంట్లో మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రులతో పాటు కేంద్రానికి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు, కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి అధికారులు కూడా రేపటి భేటీలో పాల్గొనబోతున్నారు. దాంట్లో డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, అట్లాగే సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్ సంబంధించినటువంటి పోలీస్ ఫోర్స్ ఆఫీసర్స్ ఉంటారు. At the same time ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రితో పాటు సిఎస్ఆ లేదంటే డీజీపీలా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రితో ఉన్నటువంటి అధికారులు ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. కేంద్రానికి సంబంధించినటువంటి కేంద్ర పోలీస్ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు కూడా దీంట్లో పాల్గొనబోతున్నారు. సో రేపు జరగబోయేటువంటి సమావేశంలో నిన్న chhattisgarh లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ తర్వాత రేపు ఢిల్లీలో ఈ సమావేశం జరగబోతుంది. సో ఈ సమావేశంలో గతంలో మరణించిన వారు, గతంలో నక్సలైట్ల మీద చేసినటువంటి దాడులు కానీ, భవిష్యత్తులో ఆరో భవిష్యత్తులో అమలు చేయాల్సినటువంటి వ్యూహాలు కానీ, మొత్తానికి ఆపరేషన్ కగార్ సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి భేటీ రేపు జరగబోతోంది. ఆ భేటీ తర్వాత వీళ్ళు చెప్పుకున్నటువంటి టార్గెట్, కేంద్రం ఇస్తున్నటువంటి టార్గెట్ రెండు వేల ఇరవై ఆరు మార్చ్ అనేది ఒక డెడ్ లైన్ పెట్టుకోవడం జరిగింది. ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రుల సహకారం కూడా ఖచ్చితంగా అవసరం. సో ఇట్లాంటి నేపథ్యంలో రేపటి భేటీలో ఎట్లాంటి కార్యాచరణ ఉండబోతోంది అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికి నిన్న జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్, అదే చాలా అతి పెద్ద రెండవ భారీ ఎన్కౌంటర్ అని చెప్పాలి. ఇంత భారీ మొత్తంలో నక్సలైట్లను హతమార్చడం. సో ఈ అంశం తర్వాత నక్సలైట్లు కొంతవరకు ఒక భయాందోళనలకు వెళ్ళింది మాత్రం కనిపిస్తోంది. బట్ దీన్ని రివెంజ్కి పోయినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కోవిడ్ టైంలో ఏం జరిగిందంటే నక్సలైట్లు కొత్తగా రిక్రూట్మెంట్ చేశారు అన్నది ఒక వార్త బలంగా ప్రచారంలోకి వచ్చింది. సో ఆ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో అదే ఇప్పుడు కేంద్రానికి పెద్ద తలనొప్పిగా మారింది అన్నది ప్రస్తుతానికి వినిపిస్తున్నటువంటి అంశం. సో ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని ఇంకా హతమార్చాల్సినటువంటి అవసరం ఉంది, ఎంతమందిని ఎంతమంది లొంగిపోతారు, ఎంతమంది అరెస్ట్ కాబోతారు, సో రేపటి వ్యూహం ఎట్లా ఉండబోతోంది, సో కొంత లీకులు మాత్రం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఏదేమైనా భారతదేశాన్ని నక్సలైట్ రహిత దేశంగా మార్చాలన్నటువంటి పట్టుదలతో ముందుకెళ్తున్నటువంటి కేంద్రం రేపు పెట్టబోయేటువంటి ఏదైతే భేటీ ఉందో, రేపటి ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి ఎల్డబ్ల్యూ సమావేశంలో ముఖ్యమంత్రుల భేటీ ఉందో, సో దాంట్లో ఏమేం సమస్యల గురించి చర్చించబోతున్నారు, ఆ సమస్య ఆ జటిలంగా ఉన్నటువంటి సమస్యల పైన ఎట్లాంటి వ్యూహంతో పరిష్కార దిశగా ముందుకెళ్తారు, అడవుల్లో ఎట్లాంటి యాక్టివిటీస్ చేపట్టాలి, ఎట్లాంటి ఆపరేషన్స్ చేపట్టాలి, సో వీటికి సంబంధించినటువంటి పూర్తి చర్చలు రేపు జరగబోతోంది అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. Varalakshmi.
Right Srikanth, thank you.